ప్రపంచంలోని అత్యంత విలువైన కలపజాతి వృక్షాల్లో ఎర్రచందనాన్ని ప్రముఖంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెడిసిన్స్ తయారీలో ఇటు కలపగాను, బొమ్మల తయారీలోను, తర్వాత వయాగ్రా వంటి మందుల తయారీలోను దీన్ని ప్రముఖంగా వాడుతున్నారు. ముఖ్యంగా రంగుల పరిశ్రమలో కూడా ప్రధాన భూమికను పోషిస్తుంది. ఎర్రచందనం కలప విలువ దృష్ట్యా మన దేశంలో దీని వాడకం తక్కువగా ఉన్నా ఇతర దేశాల్లో, ముఖ్యంగా చైనా, అరబ్ దేశాల్లో దీన్ని చాలా ఎక్కువగా వాడుతున్నారు. అయితే గతంలో అడవులకే పరిమితమైంది ఎర్రచందనం అనేది. అనధికారికంగా ఈ చెట్ల నరికివేత, స్మగ్లింగ్ వంటి కారణాల వల్ల ఈ వృక్ష సంపద, ఎంత విలువైన వృక్ష సంపద అంతరించిపోయే స్థాయికి చేరుకుంది. దీన్ని ముందే గమనించిన భారత ప్రభుత్వం రెండు వేల రెండు నుంచి రైతుల పొలాల్లో దీన్ని సాగు చేసేందుకు అనుమతి ఇచ్చింది, రాయితీలు కూడా ఇచ్చి ప్రోత్సహించింది.